హాయ్ టీచర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya Smart Ideas. నేను మీ సూర్యకళ మేడం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం తెలుగు కంటెంట్ ప్లస్ వ్యాకరణంకి సంబంధించిన బెస్ట్ బుక్ అనేది చెప్తున్నాను. అలాగే తెలుగుకి మెథడాలజీ, అలాగే బిట్స్, బెస్ట్ బిట్ బ్యాంక్ కూడా చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు కంటెంట్కి చూడండి, శ్రీ కృషి పబ్లికేషన్స్ తెలుగు కంటెంట్ ప్లస్ వ్యాకరణం ఉంటుంది. AP DSC SGT మరియు స్కూల్ అసిస్టెంట్ వారికి ఉపయోగపడుతుంది అన్నమాట ఇది. చూడండి, ఇక్కడ 9వ తరగతి నూతన సిలబస్ ప్రకారం రూపొందించారు. అలాగే అన్ని న్యూ టెక్స్ట్ బుక్స్ ప్రకారమే ఈ బుక్ అనేది రూపొందించారు. తర్వాత పాఠం వెనకతలో ఉన్న వ్యాకరణ అంశాలకు సమాధానాలు ఉన్నాయి ఇందులోని. అలాగే పాఠంలో మరియు పాఠం వెనుక ఉన్న పదజాలంలో అంశాలతో పాటు రూపొందించిన ఏకైక పుస్తకం. టెట్ 2022లో అన్ని ప్రశ్నల్లో 100% మార్కులు సాధించిన ఏకైక పుస్తకం. అయితే ఈ పుస్తకం ఒకసారి ఎలా ఉందో చూద్దాం. ఇది రాసింది నాగమహేంద్ర రెడ్డి గారు, స్టేట్ ఫ్యాకల్టీ. ఇంతకుముందు ఈ బుక్ గురించి చెప్పాను, ఒకసారి అది క్లారిటీగా చెప్పాను. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. నా దగ్గర ఉంది ఈ బుక్. చూడండి, ఇక్కడ వ్యాకరణం మొత్తం అంత సిలబస్ అంతా కవర్ చేశారు. గ్రామర్ మొత్తం న్యూ టెక్స్ట్ బుక్లో ఉన్న అంశాలన్నీ ఇందులో ఉన్నాయి. అలాగే కంటెంట్ చూడండి, కంటెంట్ ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు సిలబస్లో ఉన్న పాఠ్యాంశాలు, కవి పరిచయాలు, ప్రకృతి వికృతులు, ఇతివృత్తాలు అన్నీ ఉన్నాయన్నమాట. పాఠంలో ఉన్నవంతా పాత్రలు అవన్నీ కూడా ఇందులో పొందుపరిచారు. అంతా చూపిస్తాను చూడండి. తర్వాత పదజాలం, అర్థాలు, ప్రకృతి వికృతులు, వ్యుత్పత్తార్థాలు, సామెతలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ఇవన్నీ థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్న అన్ని పదజాలం అంశాలు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అలాగే ప్రాక్టీస్ బీట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇప్పుడు చూపిస్తాను. ఇది చాలా బాగుంది ఈ బుక్. నాకు తెలిసి ఈ ఒక్క బుక్ ఉంటే థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు మనకి టెక్స్ట్ బుక్స్ లేకపోయినా పర్వాలేదు. సో గ్రామర్ టాపిక్ ప్రతిదీ కూడా వివరించారు ఇందులో. ఫస్ట్ అంతా గ్రామర్ ఉంటుంది. చూడండి, ఇలా ఉంది ఇదంతా గ్రామరు. ఇక్కడ గ్రామర్లో సందులు వచ్చాయనుకోండి, మనకి టెక్స్ట్ బుక్లో ఉన్న సందులు ప్రతి వర్డ్ సంధి విడదీసి అది ఎందులోకి వస్తుందో కూడా ఇక్కడ రాసి ఉంది. చూడండి, ఇక్కడ 1 to 10th class వరకు ఉన్న పాఠ్యాంశంలోని ఉన్న ఉదాహరణలు అనమాట ఇవి. ఇవన్నీ ఓన్లీ సందులే, ఇవన్నీ థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్నవన్నీ. అలాగే అలంకారాలు, తర్వాత సమాసాలు, ఇవన్నీ మనకి అన్నీ ఒక దగ్గర పొందుపరిచారనమాట. టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్నవి, లెసన్లో ఉన్నవి అన్నీ కలిపి ఒక దగ్గర రాశారు. అలాగే అలంకారాలు కూడా చూడండి, మనకి ఎగ్జాంపుల్స్ నెంబర్ ఆఫ్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఒక్కొక్క దానికి దాని దగ్గర రాశారు. మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా ఉన్నవి కూడా అన్నీ ఒక దగ్గర క్లాస్ వైజ్ కూడా రాశారు. చూడండి, ఇక్కడ 6th క్లాస్లో ఉన్నవి, అలాగే 7thలో 8thలో ఉన్నవి, 9th 10thలో చూడండి, 10thలో ఎక్కువ ఉన్నాయి కదా, అవి కూడా మనకి రాశారు. ఏ ఏ అలంకారం ఎందులోకి వస్తుంది ఇవన్నీ రాశారు. టెక్స్ట్ బుక్స్ లేని వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ బుక్ ఉంటే టెక్స్ట్ బుక్స్ మరి ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇక్కడ వాక్యాలు 3rd నుంచి 10th వరకు ఉన్నవి అన్నీ రాశారు ఇక్కడ. అలాగే లెసన్స్ ఎలా ఉన్నాయో చూడండి. చూడండి, జయగీతం, అందులో ఉన్నవి అంశాలు, ఎవరెవరు ఉన్నారు, ప్రక్రియ ఏంటి, చూడండి దేన్ని ఉద్దేశించి రాసి మొత్తం లెసన్ చదివితే, లెసన్ చదివి మనం నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, 6th క్లాస్లోని అమ్మఒడి, మిగతా అందులో ఇంకా ఆ లెసన్లో ఏమైనా ఉంటే దానికి సంబంధించిన పాత్రలు ఎవరెవరితో అన్నారు అవన్నీ కూడా రాశారనమాట. ఇంకా టెక్స్ట్ బుక్ తీసే పని లేకుండా ఇలా ఇదంతా లెసన్స్ అనమాట. లెసన్స్లో అన్నీ రాసి ఉన్నాయన్నమాట. తర్వాత ఇక్కడ చూడండి, అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు ఇవన్నీ కూడా క్లాస్ వైజ్ అన్ని క్లాసులో ఉన్నవన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. ఒక్కటి కూడా మిస్ అవ్వదు. ఇలా ఉండడం వల్ల మనకి వేగంగా రివిజన్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. మనం టెక్స్ట్ బుక్స్ అన్నీ దగ్గర పెట్టుకొని అద్దాలు ఎక్కడున్నాయి, ప్రకృతి వికృతులు ఎక్కడున్నాయి అన్నీ వెతికే పని లేకుండా అన్నీ ఒక దగ్గరే ఉంటాయి అన్నమాట. ఇవి వేగంగా రివిజన్ అవుతుంది. రోజుకి కొన్ని కొన్ని మనం చదువుకోవడానికి వీలవుతుంది అనమాట. బైహార్ట్ చేయాల్సిన అంశాలు కదా ఇవి. డైలీ కొన్ని రోజుకు కొన్ని అని బైహార్ట్ చేయొచ్చు ఇక్కడ ఒక దగ్గర ఉండడం వల్ల. అలాగే జాతీయాలు, సామెతలు అన్నీ ఒక దగ్గర ఉన్నాయి. సో ఈ బుక్ ఇంకా క్లారిటీగా ఒక వీడియో చేశాను, అప్పుడే ఉంది ఈ బుక్ నా దగ్గర. సో ఆ వీడియో ఒకసారి చూడండి. ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అలాగే ప్రతి పాఠం బిట్స్ కూడా ఇందులో ఉన్నాయి. ప్రాక్టీస్ బిట్స్, ప్రీవియస్ బిట్స్, టెట్లో వచ్చినవి, డిఎస్సిలో వచ్చినవి, ప్రీవియస్గా టెట్లో ఇచ్చారు కదా, సో అవి ఉన్నాయి ఇందులో. సో ఈ బుక్ కాస్ట్ వచ్చేసి 320, MRP rate 380 ఉంది, 320కి వస్తుంది. నెంబరు కావాలి అంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, 9182881240 or 7732085363. ఈ నెంబర్కి కాల్ చేయండి.
మీరు ఏదైనా బుక్ కొనాలనుకున్నా లేదంటే ఎవరికైనా కాల్ చేయాల్సి వచ్చినా మీకు అవసరమైతేనే కాల్ చేయండి. అనవసరంగా కాల్ చేసి వాళ్ళు రెస్పాండ్ అవుతారో లేదో అని చెక్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరికైనా సరే మీకే టైం వేస్ట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు బాగానే ఉంటారు. మీకు అవసరమైతే ఏదైనా బుక్ కానీ ఏదైనా అవసరమైతేనే కాల్ చేయండి. ఊరికే ఎవరికి కాల్ చేయొద్దు, మీకే టైం వేస్ట్ అవుతుంది. అయితే ఇందులో ఓన్లీ తెలుగు కంటెంట్ ప్లస్ వ్యాకరణం ఉంది. మరి తెలుగు మెథడాలజీ ఇతనే రాశారు. చూడండి, నాగమునీంద్ర రెడ్డి గారు తెలుగు మెథడాలజీ రాశారు. ఇది కూడా మనకి ఏపీ తెలంగాణకి ఉపయోగపడుతుంది టెట్ అండ్ డిఎస్సికి. ఎందుకంటే మెథడాలజీ అందరికీ సేమ్ ఉంటుంది కాబట్టి తెలంగాణ వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. సో ఈ బుక్ కూడా చాలా బాగుంది. ఇందులో వీడియోస్ కూడా నేను 4 లెసన్స్ అలా చేశాను. ఆ వీడియోస్ ఒకసారి చూడండి. చాలా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ప్రతి లెసన్ వాటి యొక్క ఎవరెవరు ఇచ్చిన నిర్వచనాలు ఇవన్నీ బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే బిట్స్ కూడా చాలా ఎక్కువ ప్రొవైడ్ చేశారు ఇందులో. బోధనా పద్ధతులు అన్ని లెసన్స్ బాగా నీట్గా మనకి నోట్స్ రాసుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగానే ఉంది. ఇదైతే నాకైతే బాగా నచ్చింది. సిలబస్ ప్రకారం ఈ బుక్ తయారు చేశారు. అన్ని లెసన్స్ కవర్ చేశారు. మనకి తెలుగుకి ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్కి 2 బుక్స్ ఉంటాయి కదా, 2 బుక్స్ చదివి అన్ని నోట్స్ ప్రిపేర్ చేసుకునే దానికంటే ఈ 1 బుక్ చదవడం చాలా బెస్ట్. చాలా తక్కువ పేజెస్ ఉంది, మ్యాటర్ అంతా ఉంది, బిట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది. ఈ బుక్ కాస్ట్ వచ్చి 200 ఉంటుంది. సో మీకు ఎవరికైనా ఈ బుక్ నచ్చితే కావాలి అనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. 9182881240 ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. బుక్ కావాలనుకుంటే పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ చేస్తే వాళ్ళు అడ్రస్ పెడితే మీకు ఏమి ఎక్స్ట్రా ఛార్జ్ ఏం లేకుండా, ఈ బుక్ కూడా ఎక్స్ట్రా ఛార్జ్ లేకుండా 320కి మీకు ఫ్రీ డెలివరీ చేస్తారు. ఇది 200 అనమాట. సో మీకు ఎవరికైనా కావాలంటే పర్చేస్ చేసుకోండి, చాలా బాగున్నాయి. అలాగే తెలుగుకి బెస్ట్ బిట్ బ్యాంక్ ఇది కూడా ఇతనే రాశారు, నాగమునేంద్ర రెడ్డి. ఇది చాలా అంటే చాలా బాగుంది. బిట్స్ అన్నీ ఇలా చదివిన తర్వాత, కంటెంట్ చదివిన తర్వాత ఏ లెసన్కి ఆ లెసన్, గ్రామర్కి గ్రామరు, టెక్స్ట్ బుక్లో లెసన్స్ చదువుతారు కదా ఆ లెసన్కి సంబంధించిన బిట్స్, ప్రీవియస్ బిట్స్ అన్నీ కూడా టెట్లో వచ్చినవన్నీ కూడా ఇందులో ఉన్నాయన్నమాట. లెసన్ వైజ్ అలాగే లైన్ టు లైన్ బిట్స్ కూడా ఉన్నాయి. ఈ బిట్స్ వీడియోస్ నేను already third class, fourth class, fifth వరకు చేశాను. ఒకసారి అవి చూడండి, దానివల్ల మీకు ఎలా ఉందో తెలుస్తుంది. ఈ బుక్ కాస్ట్ కూడా 200. మీకు కావాలంటే ఆ నెంబర్కి కాల్ చేయండి, మీకు రెస్పాండ్ అవుతారు. సో ఈ బుక్స్ అయితే ఈ 3 బుక్స్ తెలుగుకి మనకి హైయెస్ట్ స్కోర్ తెచ్చుకోవాలి తెలుగులో, మంచి మనకి బాగా స్కోర్ సబ్జెక్ట్ అనమాట ఇది, స్కోరింగ్ చేసుకునే సబ్జెక్టు. సో దీన్ని ఎవరు మిస్ చేసుకోవద్దు.
అన్నీ మంచిగా బాగా చదివి, అన్నీ చదివి మంచిగా స్కోర్ చేసుకోండి. తెలుగులో మిస్ అయ్యిందంటే ఇంకా మనకి ఇంకా అదర్ సబ్జెక్ట్స్, కొందరికి మ్యాథ్స్ డౌట్ ఉంటుంది, కొందరికి ఇంగ్లీష్ డౌట్ ఉంటుంది. తెలుగు మాత్రం ఎవరికి ఎక్కువగా డౌట్స్ ఎక్కువగా ఉండవు. ఎంత చదివితే అన్ని స్కోరింగ్ సబ్జెక్ట్ అనమాట ఇది, అంత స్కోర్ వస్తుంది. కాబట్టి దీనికి ఎక్కువ మనకి థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు అన్ని బుక్స్, అంత గ్రామరు లెసన్స్ అన్నీ చదివిన దానికంటే మన దగ్గర ఒక బుక్ ఉంటే సరిపోతుంది, ఈ ఒక్క బుక్. అలాగే చెప్పాను కదా, ఇది మెథడాలజీకి మనకి బిట్స్ ప్రాక్టీస్ కోసం ఒక బుక్ ఉండాలి కాబట్టి తెలుగు బిట్ బ్యాంక్ అనమాట ఇది. ఇందులో ఇవన్నీ ఉన్నాయి. మెథడాలజీలో అయితే మెథడాలజీ వెనకాల లెసన్ వైజ్ ఇందులోనే ఉన్నాయి. సో తెలుగు కంటెంట్కి, వ్యాకరణంకి ఇందులో మొత్తం బిట్స్ అనేవి ఉన్నాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మీకు ఇప్పటికే తెలుగు కంటెంట్, మెథడాలజీ అన్నీ ఉన్నాయి. గ్రామర్కి బుక్ లేదు అనుకునే వాళ్ళకి తెలుగు వ్యాకరణం, ఓన్లీ వ్యాకరణం బుక్ ఒకటి రిలీజ్ చేశారు ఈసారి నాగమునీందర్ రెడ్డి గారు. సో ఈ బుక్ అనేది ఇందులో ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి, ప్రీవియస్ బిట్స్ ఉంటాయి, అలాగే అన్ని వ్యాకరణాంశాలు ఇందులో టచ్ చేసి ఉన్నారనమాట. ఇది కావాలనుకుంటే ఇది కూడా 200. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఓన్లీ వ్యాకరణం అండ్ బిట్స్ ఇది ఉంటుంది, వాళ్ళకి కాల్ చేయండి. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఆ నెంబర్ ప్రొవైడ్ చేశాం కదా, దానికి కాల్ చేయండి. ఇవేమైనా బుక్స్ కావాలనుకుంటే కూడా కాల్ చేయండి. ఇంకా మీకు ఇంకా ఏ ఏ బుక్స్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆ బుక్స్ రివ్యూస్ అనేవి మీకు చేస్తాను. బాగా చదవండి. All the best.